జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము నూట అరవై భీష్మాచార్యులు వారు ధర్మబద్ధంగా శాస్త్రబద్ధంగా చేసిన పితృకర్మలు, ఇంకా సువర్ణ దానం గురించి ఈ విభాగంలో తెలుసుకుందాం. తాత పండిత భీష్మాచార్య, సువర్ణదానం గురించి కూడా నాకు చెప్ప ప్రార్థన అని అడిగాడు ధర్మరాజు భీష్మాచార్యులు వారిని. భీష్మాచార్యులు వారు చెబుతున్నారు, ధర్మరాజా, సువర్ణదానము అత్యంత ఉత్తమ ధర్మం. దీనిని పూర్వము అత్రి మహర్షి కూడా దీనిని ధృవీకరించాడు. ఈ సువర్ణదానము భూదానము, గోదానము, అన్నదానము కంటే తీసిపోనిది. ధర్మరాజా, కొన్ని సంవత్సరముల క్రితము నేను నా తండ్రికి నా తల్లి సహకరిస్తుండగా నా తల్లి గంగాదేవి నేను కలిసి నా తండ్రికి పితృకర్మలు చేస్తున్నాను. ఆ సమయంలో నన్ను దేవతలు నా తండ్రి పరీక్షింపదలిశారు అని తరువాత నాకు తెలిసింది. నేను నా తండ్రికి పితృకర్మలు చేస్తున్న సమయంలో గంగలో నుంచి నాకొక హస్తము కనిపించింది. ఆ హస్తము నేను బాగుగా గుర్తించాను. అది నా తండ్రి శంతను మహారాజు యొక్క హస్తమే. దానికి ముంజేతి కంకణము, రాజముద్రికలు అన్నీ ఉన్నవి. ఆ హస్తము నన్ను ఉద్దేశించేలా అన్నది, నాయన, నాకు పెట్టే ఆ పిండములు నా చేతికి ఇచ్చివేయము, గంగలో వేయకు అని అడిగింది ఆ హస్తము. నేను ఆలోచన చేస్తున్నాను. మరలా ఆ హస్తం అంటుంది, నాయన, నాకు ఉద్దేశించి పెట్టిన ఆ పిండాలను దర్భలపై పెట్టనేలా, గంగలో కలపనేలా, నా చేతికే ఇచ్చివేయము అని అన్నది. కానీ నేను శాస్త్రం ఆలోచించాను. శాస్త్రరీత్యా దర్భలపై పెట్టి గంగలో కలిపితేనే నా తండ్రికి అది చేరుతుంది అని నాకు శాస్త్రధర్మం తెలియను. ఆ విషయం నేను చెప్పాను నా తండ్రికి. అలా చెప్పిన వెంటనే ఆ హస్తము అక్కడ గంగలో నుంచి అదృశ్యమైంది. అప్పుడు నేను ఆ పిండ ప్రదానము దర్భలపై పెట్టి మంత్రోచ్చరణలతో పాటుగా నా తల్లి సహకరిస్తూ ఉండగా ఆ పిండాలను గంగలో కలిపాను. అలా చేస్తేనే అది నా తండ్రికి చేరుతుందని నాకు తెలిసిన శాస్త్ర జ్ఞానం. అలా నేను చేసిన వెంటనే పితృదేవతలు దేవతలు నాకు ప్రత్యక్షమై, భీష్మాచార్య, నీ ధర్మ నిరతికి మేము మెచ్చుకున్నాం. నీ తండ్రికి నీ వల్లనే సద్గతి కలిగినది. నీవు ధర్మానికి గొప్ప భాష్యం చెప్పావు. నీ యొక్క ధర్మ నిరతకి మేము మెచ్చుకున్నాం అన్నారు దేవతలు పితృదేవతలు. తరువాత నాకు ఆ పితృదేవతలు దేవతలు ఏమన్నారంటే, ధర్మరాజా, భీష్మాచార్య, నీవు ధర్మం తెలిసిన వాడివి గనుక మాకు గోదానము భూదానము అడగట్లేదు, మా పేరున ఉత్తములకు నువ్వు సువర్ణ దానం చేయుము, నీకు మేము ఉత్తమ గతులు కలుగజేస్తాము, మాకు కూడా ఉత్తమ గతులు వస్తాయి అని చెప్పారు పితృదేవతలు దేవతలు. ఇంకా ధర్మరాజా, పరశురాముల వారు ఇరవై ఒక్క మార్లు భూమి చుట్టూ తిరిగి దుష్టులైన రాక్షసులను, దుష్టులైనటువంటి రాజులను, ముఖ్యంగా రాజులందరినీ సంహరించాడు. ఇలా సంహరించిన ఆ పాపం ఉన్నది ఏం చేయాలి అని ఒకరోజు పరశురాముల వారు వశిష్ఠ మహర్షిని అడిగారు. అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్పాడు, పరశురామ, నీవు ఉత్తమ బ్రాహ్మణులకు కానీ విప్రులకు కానీ సువర్ణాన్ని దానము చెయ్యి అని సలహా ఇచ్చారు. ఇలా చేయుట వల్ల వేద జ్ఞానం ప్రకారము నీ పాపాలు పోతాయి అని చెప్పాడు వశిష్ఠుల వారు. అందుకనే పరశురాముల వారు భూదానాన్ని కశ్యపుడికి చేసి బంగారు దానాన్ని ఉత్తమ బ్రాహ్మణులకు విప్రులకు చేశాడు. ఇది వేద రీత్యా మహాధర్మము. ఇంకా వశిష్ఠుల వారు చెప్పారు పరశురామునికి, పరశురామ, బంగారం అంటే ఏమిటో తెలుసా? శివుని యొక్క రేతస్సు, శివుని యొక్క ఇంద్రియము అగ్నితో కలిసి బంగారంగా మారింది. అందువల్లనే ఇట్టి ఈ బంగారాన్ని ఎవడైతే ఉత్తములకు దానం చేస్తాడో వాడి వాడు పాపాలను పోగొట్టుకుంటాడు అని బంగారం అంటే సువర్ణ దానం గురించి చెప్పుకొచ్చాడు పండితుడైన భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు. ఈ విషయాన్ని వైశంపాయనుల వారు వివరించి వివరించి చెప్పాడు మహారాజు జనమేజయులు వారికి. జై శ్రీమన్నారాయణ.